ఇతరులను ప్రేమించు, చేయదగ్గ సాయం చేయి, ధర్మకార్యము చేయటం దేవుడికి ఇష్టమైంది. సత్క్రియ చేయటానికి మనం పిలువబడ్డాం. మనుషులు మీ సత్క్రియల వలన పరలోకమందున నా తండ్రిని మహింపరుస్తారు, మీ సత్క్రియలు చూచి. కాబట్టి నా తండ్రికి మహిమ వచ్చినట్లు సత్క్రియ చేయమన్నాడు యేసయ్య మత్తయి 5లో. కొర్నేలు చేశాడు, ధన్యుడయ్యాడు. దాసుని సైతం ప్రేమించి ప్రభు గొప్పతనాన్ని ఎరిగి తన అయోగ్యతను చాటినటువంటి శతాధిపతిని ప్రభు ప్రశంసించాడు. ప్రభునే ప్రేమించి ప్రభు కోసం పరితపించిన బిలాము అన్యుడైనప్పటికీ వాడిని దర్శించాడు. తన్ను తాను తగ్గించుకున్న కనాను స్త్రీని ప్రభు వెంట మొండిగిబడి ఆయన తృణీకరించిన పట్టించుకోకుండా వెళ్ళినా వదిలిపెట్టకుండా వెంటబడి ఆయన అవమానంగా మాట్లాడినా సరే అవమానాన్ని కూడా స్వీకరించి పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదని ప్రభు అంటే, మరి కుక్క పిల్లలు కూడా ఆ పిల్లల బల మీద నుంచి పడే తిని బతకాలి కదా ప్రభు అని దీనంగా తను తను తగ్గించుకున్న దాన్ని బట్టి ప్రభువుని వదిలిపెడితే ఇంకా నాకు అవకాశం లేదని ఆమె విశ్వాసాన్ని బట్టి అమ్మా అన్నాడు యేసయ్య. అన్నాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పదమ్మా, పో, ఈ మాట నువ్వు చెప్పినందున నీ కుమార్తె స్వస్థత పొందింది పో అన్నాడు. పోయి చూస్తే కూతురు బతికింది. శతాధిపతి దాసుడు స్వస్థత పొందాడు. బిలాముకి ప్రభు సన్నిధి దొరికింది. కొర్నేలి రక్షణానుభవంలోకి వచ్చాడు. బాప్తీసం పొందకముందే పరిశుద్ధాత్మను పొంది ధన్యచరితుడయ్యాడు. ఆ నలుగురు జీవితాలు అన్యులే అయినా మనకు పాఠంగా ఉన్నారు బైబిల్లో. చూద్దాం, సరి చేసుకుందాం, మార్పు చెందుదాం. ఆమేన్.